ఇది ఏ వీధి?
ముందు రండి, ముందు రండి.
తూర్పా?
దక్షిణ వీధి అమ్మవారు గంగమ్మ ప్రెసిడెంట్ గారు దీనికి జాతర కమిటీ ప్రెసిడెంట్.
సైడ్ ఉండే.
ఆయన జాతర కమిటీ ప్రెసిడెంట్.
ఫోన్ కొంచెం ఇలా వచ్చి మా నాన్నగారు.
హర హర మహాదేవ.
ఇది మార్కండేశ్వర స్వామి టెంపుల్ ప్రసిద్ధిగాంచింది. ఆ గుడి చైర్మన్ గారు.
ఏలూరు సన్నది కాదు, చిన్నది కాదు, అవునా? ఇది హేలాపురి. అయ్యంగారు అన్నారు. తల్లి.
అమ్మ రా, ముందు రామ్మ నువ్వు. సరే అమ్మా.
రండమ్మా. సాయంత్రం 6ంటికి అమ్మ రామకోటి. తల్లి.
కొంచెం సైడ్ ఉన్నాను.
ఓం సహస్రశీర్షాపురుష సహస్రాక్ష సహస్రమాల సర్వం విశ్వదామృత పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతస్యేశానః యదన్నేనాచరోహతి ఏతావానస్య మహిమా అదోధ్యాయాపురుషః పాదోऽस्य విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధబుధైత్ పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామదు శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతోऽత్యర్చన పశ్చాద్భూమిమథో పునః యత్పురుషేణ
దేవయజ్ఞతన్వద అసందోస్య సీదాధ్యం ఇదస్మరద్దవిః సప్తాస్యాసనపరిదయः
సప్త
దేవయజ్ఞం తన్వన్నాః.
అభద్రన్ పురుషం పశుం తం యజ్ఞం బర్హిష ప్రోక్షన్నో పురుషం జాతమగ్రదः తేన దేవాజంతా సాధ్యా ఋషయశ్చ యే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతः సంభృతం వృషదాద్యం పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యాను ఇలా వచ్చింది. ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ యే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతः తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏకే చ భయాతతः గావో హజగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా అజాపయः యత్పురుషం యదదుః కతిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు తావురూపాదావుచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యः కృతः పూర్వతస్య యద్వైశ్యः పద్భ్యాగో శూద్రో అజాయత చంద్రమా మనసో జాతः. నమస్కారం. చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాత్ వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షో శ్రీష్ణౌ ద్యౌः సమవర్తత పద్భ్యాం భూమిర్దిశశ్రోత్రాత్ తథా లోకాకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణో తమసః పరస్తాత్ తమేవం విద్వానమృతయ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ ते హనాకం మహిమానः సజन्ते యత్ర పూర్వే సాధ్యాः సन्ति దేవాः అభ్యः సంభూతः పృथिव्యైరసాచ్చ విశ్వకర్మణः సమవర్తతాది తస్య త్వష్టా విదధద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషో మహాంతం ఆదిత్యవర్ణౌ తమసః పరస్తాద్ తమేవం విద్మా ఆదిత్యవర్ణౌ తమసః పరస్తాద్ తమేవం విద్వానమృతయ భవతి నాన్యః పంథా విద్యతే జనాయ ప్రజాపతిశ్చరగర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాः పరియానం ధియోనిం మరీచీనాం పదమిచ్చन्ति వేదసः यो దేవేభ్య ఆతపతి यो దేవానాం పురోహితः పూర్వో यो దేవేభ్యో జాతः నమో రుజాయ బ్రాహ్మణే అజం బ్రాహ్మం జనయంతాः దేవా అగ్రే తదా బ్రహ్మణ్ యస్తవైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా అసంవసే శ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన.
వినుకొండమ్మ తల్లికి.
పల్లెం అందుకు ఏంటి పల్లెం.
డాడీ.
అవునా?
ముత్యాలు సైడ్ ముత్యాలు
కర్పూరగౌరం
తెలియదు అన్న, ఫస్ట్ ఇక్కడ శ్రీనివాస గారి ఇంటికి వెళ్ళాలి.
సైడ్
భుజగేంద్రహారం సదానవంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
అన్న కొంచెం వెనక్కి జరగండి అన్న, ముత్యాలన్న.
జగదాంబాయ నమః. కర్పూర నీరాజనం దర్శయామి. జగదాంబా మహారాజ్ఞికి గంగానమ్మ తల్లికి సందరశ్రస్తు సన్మంగళాని భవంతు, నిత్యశ్రస్తు నిత్యమంగళాని భవంతు.
అన్న అటుకి ఇటుకి బయట మీరు ఫస్ట్ అక్కడ నుంచోండి.
అక్కడ అక్కడ పడు. సీనన్న ఒకసారి అలా పట్టుకోండి, కనుమ పట్టుకోండి.
అన్న దగ్గర నుంచోండి అన్న. ఓకే.
నమ పార్వతీపతే హర హర మహాదేవ.
కుర్చీ దగ్గర, కుర్చీ దగ్గర. ఏమండి ఇటు, ఇటు, ఏమండి ఇటు. అన్న జయన్న, ఏమండి రండి. అన్న ఒకసారి ఇచ్చాడు అన్న.
ఇచ్చే మరి తాళం ఎవరికైనా అక్కడ పెట్టేసిరా.
హలో,
అక్కడ పెట్టే, అక్కడ పెట్టే. సరే ఉంటా.
మొన్న
చైతన్య గారు పట్టుకున్నాను.
కుర్చీలో కూర్చోబెట్టా చేసేదండి.
మా ఊళ్ళమ్మని తలుచుకున్నాం యానంలో.
వద్దాను.
మా ఊళ్ళమ్మ కళ్ళు చాలా
సర్వజన సమ్మేళన దక్షిణ జాతర మహోత్సవానికి చేసినటువంటి
కలిసాం, కానీ ఆయన నవ్వు నవ్వు చూస్తే తెలుస్తుంది కదా.
అంతే.
దక్షిణ జాతర మహోత్సవానికి ఇచ్చేసినటువంటి స్వామీజీ గారికి స్వాగతం సుస్వాగతం.
కొంచెం
ముందుగా మా కమిటీ వారి తరపు నుంచి చిన్న సత్కారం చేస్తారు.
అన్న గణేష్ అన్న, జయన్న రండి.
రండి అందరూ, జయ రండి.
కమిటీ సభ్యులందరూ రావాలండి.
ఏమండి ఏ ముత్యాలన్న
కర్ణం గణేష్ గారు, కర్ణం గణేష్ గారు, తుంపల్ శ్రీను గారు, అలాగే మా బ్రహ్మయ్య గారు, బద్రి గారు, బాలకృష్ణ గారు, కరిశ్రీను గారు.
సార్ కొంచెం వెనక్కి జరగాలండి.
అండి ఇలా జరగను కొద్దిగా కొద్దిగా అందరూ ఇలాగా భద్రన్నాయి ఇలా కొద్దిగా ఇంకొద్దిగా
వెనక్కి జరగాలి ఇంకా మీరు కూడా
సరే ఇటు చూడండి అన్న.
అండి మీరు కొద్దిగా ఉంది వాళ్ళు కనబడట్లే వెనకాల.
నమ పార్వతీపతయే హర హర.
ఏంటి తర్వాత వెళ్ళకండి.
లేదు అందరూ మిగతా వాళ్ళందరూ
రా వాసు బాబు రా.
ఇల్లు అండి.
రా రాజా.
అన్న ఒకసారి ఉండండి, ఒకసారి. ఓకే.
జై శ్రీరామ్.
ఇలా క్రాస్ కొంటా ఉండండి.
కొద్దిగా అలా వెనక్కండి బయట వాళ్ళు.
అరే ఆ పేపర్
ఎన్ని అయిపోతే
రండి పండు గారు.
పండు విత్ పండు, ఎందుకంటే పండు మా friend. You should continue this trend.
మా ఇంట్లో ప్రిపేర్ చేశాను.
పండుగారు ఒకసారి చూడండి.
గురుగారు ఒకసారి చూడండి.
పండుగారు.
అదే ఇప్పుడు అదే చెప్తున్నాను.
శ్రీ మార్కండేయ స్వామికి, శ్రీ ఆది మహాలక్ష్మికి, శ్రీ గంగానమ్మకి, శ్రీ పెనుకొండ అంకమ్మ తల్లికి, శ్రీ పోతరాజు బాబుకి, ఏలూరు భక్త బృందకి నమ పార్వతీపతే హర హర. ఒక్కసారి మైక్ ఇస్తే 2 నిమిషాలు మాట్లాడి మళ్ళీ వెళ్ళి సాయంత్రం ప్రోగ్రాంకి రావాలి. నాన్న అలా ఫోటో దిగుదాం, మాటలు అయిపోయాక 2 నిమిషాలు. అమ్మా నేను ఖచ్చితంగా సమయం ఇస్తాను, నాకు సాయంత్రం బెంగ తప్ప ఏ బెంగ లేదు. మాట ఇచ్చాం కదా, 6 ఫిక్స్, మనం వెళ్ళకపోతే కిక్స్. నాయనా నాన్న అందరూ ఒకసారి 2 చేతులు పైకెత్తి ఫోటో దిగుదాం, ముందు రావాలా? రైట్ రైట్, మంత్రం చెప్పండి. అందరూ 2 చేతులు పైకెత్తి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఒక్క చిన్న భజన చేయండి, ఆ తర్వాత మనం 2 మాటలు మాట్లాడుకున్నాక వెళ్దాం. ఈ లోపల కాగడ కార్యం అని ఎవరి పని వాళ్ళు, ఈ ఫోటోల పని ఫోటోలే, చెవుల పని చెవులే, నోటి పని నోరే, అలా చేసేస్తూ ఉండండి. డిస్టర్బ్ చేయకుండా చేయండి అమ్మా, డిస్ట్రాక్ట్ కాకుండా చేయండి. నానా పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. ఆ పక్క ఈ పక్క రామనామము, మీరు ఏ పక్క చూసినా రామనామము. ఆ వీధి ఈ వీధి రామనామము, మీరు ఏ వీధి చూసినా రామనామము.
మీరు ఏ వీధి చూసినా రామనామము. ఆ వాడ ఈ వాడ రామనామము. ఆ వాడ ఈ వాడ రామనామము. మీరు ఏ వాడ చూసినా రామనామము. మీరు ఏ వాడ చూసినా రామనామము. ఆ సందు ఈ సందు రామనామము. ఆ సందు ఈ సందు రామనామము. మీరు ఏ సందు చూసినా రామనామము. మీరు ఏ సందు చూసినా రామనామము. ఆ గుళ్ళో ఈ గుళ్ళో రామనామము. ఆ గుళ్ళో ఈ గుళ్ళో రామనామము. మీరు ఏ గుళ్ళో చూసినా రామనామము. మీరు ఏ గుళ్ళో చూసినా రామనామము. ఆ ఇంట ఈ ఇంట రామనామము. ఆ ఇంట ఈ ఇంట రామనామము. మీరు ఏ ఇంట చూసినా రామనామము. మీరు ఏ ఇంట చూసినా రామనామము. పలకండి పలకండి రామనామము. పలకండి పలకండి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము.
మీరు పలకరంటే పలకరేమి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
बोलो सीताराम चंद्रमूर्ति भगवान की, మహాలక్ష్మి మాయకి, గంగానమ్మ తల్లికి, అంకమ్మ తల్లికి, పోతాజ్ బాబుకి, ఏలూరు భక్త బృందకి నమ పార్వతీపతే హర హర. అమ్మ చాలా సంతోషంగా ఉంది. ఈ దేశం, ఈ ధర్మం, మన ఇక్కడ పుట్టడం ఇదంతా మన అదృష్టం. కాబట్టి నాన్న అల్లరి చేయకండి నాన్న, నాన్న ఒక్క 5 నిమిషాలు అల్లరి చేయకండి నాన్న. మనం ఈ దేశంలో పుట్టినందుకు గర్వంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, సాంప్రదాయబద్ధంగా ఉండాలి. నిర్లక్ష్యం ఉండకూడదు, పొగరు ఉండకూడదు, ఈగో ఉండకూడదు, గర్వం ఉండకూడదు. గర్వం అంటే మంచి గర్వం ఉండాలి. నేను ఇంత గొప్ప సంస్కృతికి వారసుడిని లేదా వారసురాలిని అని. అందుకని మాకు పెద్ద కులం అని, మాకు డబ్బులు ఉన్నాయని, మాకు ఏదో పవర్ ఉందని, ఇవన్నీ కాలంతో పాటు కొట్టుకుపోతాయి.
అర్థమైందా? కారే రాజులు వారేరి గర్వోన్నతిని పొందరే, భూమిని కొని పోవంజాలిలే అంటాడు కవి. ఏది చాలామంది రాజులు ఉండాలి కదా, పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు చాలామంది కలిసిపోయారు కదా మట్టిలో, ఎంత పెద్ద పెద్ద ప్రధానమంత్రులు కలిసిపోయారు కదా, అమెరికా రాష్ట్రపతులు అంతా కలిసిపోయారు కదా మట్టిలో, మన తాతలు కలిసిపోయారు కదా. కాబట్టి మనం కూడా మట్టిలో మట్టి అయిపోతాం, నీళ్ళలో నీళ్ళు అయిపోతాం. అయ్యే లోపులో ఎందుకు వచ్చాం, ఎందుకు దేవుడు ఈ జన్మ ఇచ్చాడు, ఈ ముక్కు ఎందుకు ఇచ్చాడు, ఈ లుక్ ఎందుకు ఇచ్చాడు, ఈ లక్ ఎందుకు ఇచ్చాడు, ఈ లెక్క ఎందుకు ఇచ్చాడు అని తెలుసుకోకపోతే ఒక్క కిక్కులో అన్నీ పోతాయి. One way traffic. ఇప్పుడు కారు ముందుకెళ్ళింది, వెనక్కి తిప్పాలి, తిప్పారు. కానీ చావు అనేది వన్ వే ట్రాఫిక్, అలా వెళ్తాం అంతే, ఇంకా రాము. ఎంత ఏడ్చినా రాము. బుద్ధుడి దగ్గరికి వచ్చి ఓ తల్లి ఏడ్చింది, మా పిల్లోడు చచ్చిపోయాడు, నువ్వు బతికించు అని. అమ్మ ఒక్కసారి వెళ్తే ఇంకా రారమ్మా అంటే, నువ్వు చాలా పవర్ఫుల్ కదా, నువ్వు అది కదా ఇది కదా అంటున్నారు. సరే ఇదిగో ఏ ఇంట్లో చావు లేదో ఆ ఇంట్లోకి వెళ్ళి కొన్ని బియ్యం తీసుకురాను. వెళ్ళి ఎక్కే గుమ్మ దిగే గుమ్మ, ఎక్కే గుమ్మ దిగే గుమ్మ. చావు లేని ఇల్లు ఉంటుందా? చావు లేని ప్రాణి ఉంటుందా? నువ్వు పుట్టినప్పుడే రాసేస్తాడు డెడ్ లైన్. మనకు తెలవక హాయ్ బ్రో హాయ్ బ్రో అని ఐబ్రోస్ ఎగరేస్తుంటాం, హ్యాపీ బర్త్డే టు you అంటుంటాం. ఓ బర్త్డే వచ్చిందంటే అర్థం ఏంటి? చావు దగ్గర అవుతున్నామని అర్థం. మనం అది మర్చిపోయి పార్టీలు, చిందులు, విందులు, మందులు, తర్వాత మన శవాన్ని పీకేవి రాబందులు. మీకు జోక్ చెప్తా, జోక్ కాదు నిజంగా. ఇదే ఏలూరులో ఓ 10-12 ఏళ్ల క్రితం ఎవరో నన్ను పిలిచారు, వేరే కార్యక్రమంలో ఉన్నాను. 31 వచ్చింది, మా ఇంట్లో సత్సంగం ఏదో అంటే వెళ్ళాను. వెళ్తే వాళ్ళు ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ ప్రోగ్రాం చేస్తున్నారు. నేను చడమడ తిట్టాను, హ్యాపీ న్యూ ఇయర్ ఎప్పుడు మనకి కదా, నువ్వు రాత్రి 1 గంటకే 12ంటికి అల్లరి చేసేదేంది, దేవాలయాలు తలుపులు తీసేదేంది, ఏమన్నా బుద్ధి ఉందా అని అరిచాను. అరిచాను, మీరు బాగా వినాలి. అరిచాను, కొంచెం మొఖాలు మారిపోయింది. సరే ఉపన్యాసం అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను అన్నాను, ఒకవేళ దాని ఆ పీకరొకమ్మా తప్పదు మరి, ఏం చేస్తాం జీవితం అన్నాక సెల్లో దానికో బెల్లో, అది వస్తే థ్రిల్లు, మధ్యలో డిస్టర్బ్ అయితే హెల్లో, ఏమన్నా తిడితే డల్లు, కొడితే చిల్లు, లైక్ ఏ హిల్లు. సరే నే ఆమె వినాలి బాగా. దాని పేరు ఓకే.
నేను అన్నాను ఇందాక మరి మిమ్మల్ని అరిచాను కదా, ఉపన్యాసం అయిపోయాక ఇందాక అరిచాను కదా, ఒకవేళ ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే అన్నాను. ఆ తర్వాత ఏం చెప్పాలి అని అనుకుంటారు కదా వాళ్ళు. నేనేం చెప్పుంటాను, నేను మంచోడిని కాదు కదా. ఒకవేళ ఎవరైనా నేను ఇందాక అరిచిన దాన్ని ఫీల్ అయ్యి ఉంటే ఫీల్ అవ్వండి, ఎందుకని నేను చెప్పింది కరెక్ట్ కాబట్టి. మీకు అర్థమైందా? మనం తిట్లు తిడితే ఆడు సారీ చెప్పాలి, మనం చెప్పకూడదు. అంటే అంత బాగా ఆలోచించి తిట్టాలి, ఊరికే తిట్టేయకూడదు. మొన్న 4 AM biryani దాని గురించి తిట్టాను నేను. పొద్దు లేచారు అప్పుడే. ఫాస్ట్ ఫుడ్ తినకుండా ఇలాంటి వాటిలో ఫాస్ట్గా ఉన్నాను. నేను ఏదో ఇంటర్వ్యూలో చెప్పాను, వాడేమో ఆ మొక్క తీసి పెట్టాడు, ఓ లక్షల మంది చూసేశారు. అందులో ఎక్కువ మంది పాజిటివ్గానే ఉన్నారు. అయినా కొందరు నెగిటివ్ బ్యాచ్ ఉంటారుగా, వీడికి ఎందుకు అని మొదలుపెట్టారు. ఆ కింద మళ్ళీ నేను ఫీల్ అవ్వకుండా ఉంటానికి అన్నట్లుగా కొందరు గురుగారు మంచి మాట చెప్తే ఈయన ఆ తర్వాత తెలుసు కదా అని ఆ తర్వాత తెలుసు కదా, అలా కామెంట్లు పెట్టారు. ఇప్పుడు అలాంటి వాళ్ళ గురించి ఏం చెప్పారంటే, నాన్న వినాలి, చెప్పండి అందరూ. తివిరి ఇసుమును తైలంబుదీయవచ్చు, కోరి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు, చేరి కుందేటి కొమ్ము సాధింపనువచ్చు, చేరి మూర్ఖుల మనస్సు బిర్యానీ వాళ్ళ మనస్సు రంజింపరాదు. అంటే అర్థమైందిగా? ఇసక పెడితే నూనొద్దేటి వస్తుందేమో. ఎక్కడైనా ఎండమావిలో నీళ్ళు వస్తాయా? నీళ్ళలో కనపడదు, ఏమో వస్తుందేమో. కుందేలు కొమ్ము ఉంటుందా? ఏమో ఉంటుందేమో. అది సాధించవచ్చు. కానీ ఈయన సన్ తెలుగు ట్రాన్స్లేషన్ మీరు చేసుకోండి అన్న. ఈయన మనం మార్చలేం. వీడంతే, అంతమయ్యే వరకు వీడంతే. అందుకే సామెతలు పుడతాయి. ఏంటది? పుట్టుకతో వచ్చినాయి. ఇప్పుడు పొద్దున్న 4ంటికి లేచి నీళ్లు తాగి స్నానం చేసి చక్కగా మంత్రం చదువుకోవాలి. సూర్యుడు వచ్చాక దండం పెట్టుకోవాలి. అందుకే 4 AMకి జంతువులు తినడం ఏంట్రా? జంతువులు కూడా తినవు కదా. ఎప్పుడైనా పక్షులు సూర్యుడు వెళ్ళాక కనపడతాయా? అంటే ప్రకృతి ఎలా వేడిగా ఉన్నప్పుడు, సూర్యుడు ఉన్నప్పుడు అవి ఎగురుతాయి, తింటాయి. పక్షులు కొన్ని ఇంగితం లేదా? అందుకే ఒళ్ళు మండి వేమన గారు అన్నారు. ఏమన్నారు తెలుసా? చెప్పండి, బాగా వినాలి, వెనకాల వాయిస్, స్టాప్ నాయిస్. చెప్పండి. చీమ సిద్ధజ్ఞాని కుక్క కాలజ్ఞాని, పంది పరమజ్ఞాని. ఇంకెవరు మిగిలేరా? మరి మన గురించే చెప్పాడు. మనిషి అజ్ఞాని. నేను చెప్పలేదు, వేమన చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే పంది పరమజ్ఞాని మొత్తం క్లీన్ చేసేద్ది, అది ఎవరిదాని దాంతో సంబంధం లేదు. అదేనా? స్వచ్ఛ భారత్ని స్వచ్ఛ భారత్ చేసేస్తుంది. ఓకేనా? చీమ సిద్ధజ్ఞాని అంటే ఏంటి? చీమ సిద్ధ అంటే పర్ఫెక్ట్ అని అర్థం. దానికి ఒక చిన్న 4 పలుకులు పందాలు అక్కడ వేయండి, అది ఒక్కతే తిందో, అందరినీ పిలుస్తుంది. నువ్వైతే ఏం చేస్తావు? ఓ రెండు బియ్యం బస్తాలు రోడ్డు మీద కనపడ్డాయి అనుకో, ఆటో. మరి మనం చేసే పని అదేగా, అవునా? పంచుకునే ప్రోగ్రాం లేదు. పక్షులకి ఓ బియ్యం మూట కనబడింది అనుకో, అందరినీ పిలుస్తాయి, మన ఒక్కరిని ఆటో పిలుస్తాం. మనకి వాటికి తేడా అది. చీమ సిద్ధజ్ఞానాన్ని ఎందుకన్నారంటే బాగా వినండి. ఇంత ఇసుక తెచ్చి అందులో ఇంత పందారు కలిపారు. నువ్వు తీ చూస్తా, నువ్వు పెద్ద పుడింగాడివి కదా, నువ్వు పెద్ద సైంటిస్టు కదా, ఆ ఇసుక బయటికి, ఆ పందారు బయటికి తీ నువ్వు. చీమ చేస్తుంది. సిద్ధ అంటే ఇంగ్లీషులో ఫైన్ అంటామే, చిన్నదాన్ని కనిపెట్టాలి. ఏం నేర్చుకోవాలంటే చీమ నుంచి మనలో అతి చిన్నది ఒకటి ఉంది, అదే మనం. అదేమిటది? ఆత్మ. నాకు ఈయనతో గొడవ, ఈయనతో గొడవ అనుకుందాం. ఎవరితో మాట్లాడాలి నేను? ఈయనతో మాట్లాడాలి, ఈయనతో మాట్లాడాలి. ప్రదీప్తో చెప్తా, తెలుసా అంటాను. ఆడు వెళ్ళి చెప్పలేటి, అదేదో ఈయనతోనే చెప్పచ్చు కదా, ఉంటే ఉండదు పోతే పోద్ది బంధం. ఈయనతో మాత్రం సార్ బాగున్నారా అని ఇక్కడ అంటాం, అని ఆడితో ఈడితో చెప్పాం. ఇప్పుడు ఈడో నటుడు ఈడో నటుడు ఎందుకు? అవునా? ఆ లలిత గారికి త్రిపుర సుందరితో గొడవ అయిందనుకో, ఇద్దరు మాట్లాడుకుంటారు. వదినా బాగున్నావా అన్ని కబుర్లు కబుర్లే. ఆవిడ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆవిడతో చెప్పుద్ది. ఆవిడ వెళ్ళి ఇది చెప్పదేంటి, ఫోన్లో అన్నా చెప్పుద్ది. అందుకని మీరు అలా రెండు పనులు చేయకండి. ఒకటే, మీకు నచ్చలేదా, ఎందుకు నచ్చలేదు వదిన నువ్వేమనుకోకు, నాకు ఈ విషయం నచ్చలేదు అని చెప్పండి. మొన్న మేము కారెక్కాం, ఏదో నా దగ్గరికి వచ్చిన వాళ్ళతో మాట్లాడి కారెక్కిన తర్వాత ఫస్ట్ టైం నన్ను కలిశాడు. ఏమండి మీరు ఎంతసేపు నాతో ఉన్నారు కదా, మీకేం నచ్చలేదో చెప్పండి అన్న. ఫస్ట్ అదే అడిగా. ఆసనం దేవుడి దగ్గర వేసిన ఆసనం వెళ్ళిపోయే హడావిడి కదా, దాని కాలుతో నేను బల్ల కింద తోసా, నాకు నచ్చలేదండి అన్నాడు. శభాష్ అన్న.
అంటే మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అని మనం గ్రహిస్తూ ఉండాలి. మనల్ని లోకం చూస్తుంది, లోకం చూసినా చూడకపోయినా లోపలోడు చూస్తూ ఉంటాడు. ఇది జప్తికి పెట్టుకోవాలి. అది మానేసి నన్ను ఎవడు దేకట్లేదంటే తెగించేస్తాడు తెలుగులో. అదవుతుందా? దీన్నే అన్నమయ్య చెప్తాడు, అందరూ చెప్పండి. చూడక మానవు చూచేటి కన్నులు ఎడనీవైన ఇతరములు. నువ్వు చూడకుండా ఉంటావా స్వామి? నువ్వు చూడకుండా ఉంటావా? అందువల్ల లోకంలో ఎవరు చూసినా చూడకపోయినా లోపల ఉన్నవాడు చూస్తాడు. అందుకనే మనకి తనికెళ్ళ భరణి గారు పాట పాడారా? కొంచెం పాడండి. నాలోన శివుడు గలడు, నాలోన గల శివుడు, నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. అమ్మ ఒక్కసారి కళ్ళు మూసామా మరణం, కన్ను తెరిస్తే జన్మ. కాబట్టి మనకి డబ్బులు వచ్చినా పర్వాలే, పేరు వచ్చినా పర్వాలే, పదవి వచ్చినా పర్వాలేదు, కానీ ఇవి రాకూడదు. ఆ కొమ్ములు వస్తే మనం ఓ పాట పాడతాం. ఏం పాట అది? రెచ్చిపోదాం బ్రదర్, అదే సాంగ్, అవునా కదా? కానీ నేనేమంటానంటే చచ్చిపోతావు బ్రదర్, యముడు తీస్తాడు లెదర్, వెయిట్ చేస్తుంది weather, just like a feather, అర్థం చేసుకో బ్రదర్. కాబట్టి ఎప్పుడు కొమ్ములు రాకుండా చూసుకోండి. అదైనా వినయంతో ఉండండి. కాలం ఎప్పుడైనా మనని తీసుకుపోతుంది లేదా తోసుకుపోతుంది, మన దారి మూసుకుపోతుంది. ఈ లోపల నోరు తెరవండి, నామం చెప్పండి. కబుర్లు చెప్పేదానికంటే వినడం చేయండి, చదవడం చేయండి, అనడం చేయండి. అందరూ చక్కగా రెండు చేతులు పైకెత్తండి. తిప్పునైనా కెమెరామ్యాన్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ గంగారమ్మ తల్లికి, శ్రీ మహాలక్ష్మికి, శ్రీ అంకమ్మ తల్లికి, శ్రీ పోతురాజు బాబుకి, ఏలూరు భక్తవృందకి నమ పార్వతీపతే హర నమ. అమ్మ సాయంత్రం 6 గంటలకి కోటి రామ కోటి, మీరంతా పుణ్యకోటి, మీరంతా రావాలి. 6కి ఫిక్స్, రాకపోతే కిక్స్, వస్తే ఫిక్స్. అర్థమైందా? తల్లి తల్లి తల్లి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇలాగే కలిసి ఉండండి అమ్మా. హిందూ.